బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ముఖ్య అతిథిగా పాల్గొన్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్, జాతీయ జెండా ఎగరవేసిన పివిఎన్ మాధవ్. ఈ సందర్భంగా పివిఎన్ మాధవ్ మాట్లాడుతూ అందరికీ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. అన్ని గణరాజ్యాలను కలిపి ఒక దేశాన్ని మలిచిన సర్దార్ వల్లభాయ్ పటేల్ను, డాక్టర్ అంబేద్కర్ గారిని ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలని అన్నారు. మన రాజ్యాంగం ఆమోదించుకున్న రోజు ఈ రోజు అని తెలిపారు. నేను నడిచే మార్గం కరెక్ట్ అనే భావం మారాలి, అన్ని మతాల కలయిక మన దేశం అని అన్నారు. ఇరవై రెండవ పౌర హక్కుల రాజ్యాంగంలో కల్పించబడ్డాయన్నారు. స్వాతంత్రం వచ్చే నాటికి ఐదు వందల అరవై సంస్థానాలు విలీనం కాకుండా కుట్ర పన్నితే సర్దార్ వల్లభాయ్ పటేల్ చొరవతో భారత్లో విలీనం జరిగిందని గుర్తు చేశారు. భూమి తప్ప ఏది ముఖ్యం కాదు, నేషన్ ఫస్ట్ అనే భావం అందరికీ రావాలి అని అన్నారు. మన రాజధానిలో వేడుకలు ఘనంగా జరుగుతున్నాయని, రెండు వేల నలభై ఏడు నాటికి సబ్కా సాత్ సబ్కా వికాస్ సాధిస్తామని అన్నారు.
की भारत माता की, भारत माता की जय। बोलो स्वतंत्र भारत की जय। बोलो स्वतंत्र भारत की। भारत माता की, भारत माता की जय। बोलो स्वतंत्र भारत की। కోరుతా ఉన్నాం. भारत माता की, भारत माता की जय। बोलो स्वतंत्र भारत की जय। बोलो जय बोलो स्वतंत्र भारत की जय। बोलो स्वतंत्र भारत की जय। बोलो स्वतंत्र भारत की। मातरम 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 मातरम। बोलो स्वतंत्र भारत की। కూడా సెల్యూట్ చేద్దాం. ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసి
చేయడం జరిగింది.
అందరం కూడా జనగణమన పూర్తి చేసుకొని మనం నెక్స్ట్ కార్యక్రమంలోకి వెళ్దాం. భారత్ మాతా కీ.
మీ అందరికీ కూడా ఇవాళ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. గణతంత్రం అంటే మనకి ఒక రెడ్ లెటర్ డేగా చిన్నప్పుడు మనం చెప్పుకుంటాం. కేవలం రెడ్ లెటర్ డే కాకుండా మనందరం కూడా ఒకసారి దేశం కోసం ఏవైతే మన యొక్క దేశాన్ని ఏర్పడటం కోసం మొత్తం అన్ని రాష్ట్రాల్ని కలిపి అన్ని గణరాజ్యాల్ని కలిపి ఒక దేశంగా మలిచిన సర్దార్ పటేల్ని తప్పనిసరిగా ఈరోజు గుర్తుంచుకోవాలి. అలాగే మనకి రాజ్యాంగాన్ని అందించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని కూడా గుర్తుంచుకోవాలి. వీళ్ళిద్దరి యొక్క మహానుభావుల యొక్క ప్రయత్నం కారణంగా ఇవాళ భారతదేశం ఈ రూపంలో ఉంది. వాళ్ళు కానీ ఆ ప్రయత్నం చేసుకుని ఉండకపోతే ఈరోజు అనేక రకాల ముక్కలు చెక్కలుగా దేశంలో అశాంతి, అలాగే అనేక రకాల విషయాలు జరుగుతుండేవి. కానీ సర్దార్ పటేల్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చూపించిన చొరవ కారణంగా దేశంలో ప్రజలందరికీ కూడా ఏ విధంగా ముందుకెళ్ళాలి, మనకు సంబంధించి అనేక రకాల అంశాల పట్ల ఒక అవగాహన ఉండటం, పౌరులందరికీ కూడా వాళ్ళకి సంబంధించిన పౌర హక్కులు రావటం, అలాగే దాంతోపాటు పౌరులందరికీ కూడా వాళ్ళ బాధ్యతలు కూడా తెలిసే విధంగా ఒక వ్యవస్థ నిర్మాణం అయింది. ఆ విధంగా మన రాజ్యాంగాన్ని మనం స్వీకరించిన రోజుగా మనం రిపబ్లిక్ డేగా చేసుకుంటాం. అలాగే రిపబ్లిక్ డే యొక్క ప్రియాంబల్ ఏదైతుందో మరొకసారి ఆ ప్రియాంబల్కి మనం పునరంకితమై దేశంలో ఉండే ఒక సోదర భావం ఏదైతుందో దాన్ని పెంచుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. ఇన్ని ఏళ్ళు గడిచినా ఇప్పటికీ కూడా దేవుడు పేరు మీద కొట్టుకునే ఒక పరిస్థితి ఏదైతుందో ఈ దేశంలో పోవాలి. పాకిస్తాన్ ఈ యొక్క దేవుడు అనే ఒక పేరు మీద నా దేవుడు గొప్ప, నీ దేవుడు తక్కువ కనుక నా ఒక దేవుణ్ణి ఆరాధించే వాళ్ళందరూ ఒక స్థలంలో ఎక్కువ ఉంటే వాళ్ళందరిది వేరే దేశం మారాలి అనే ఒక ఆలోచన ఏదైతుందో అది ఇంకొకసారి ఈ దేశంలో జనించకూడదు. ఎవరికి ఎవరి ఏ ఇష్టం ఉన్నా ఆ ఇష్టం ప్రకారం వాళ్ళకున్న ముందుకెళ్ళే విధంగా ఒక వ్యవస్థ నిర్మాణం కావాలి. నీకు తీపి ఇష్టం, నాకు వగరిష్టం, పక్కవాడికి కారం ఇష్టం కనుక నాకు తీపి ఇష్టం కాబట్టి అందరూ తీపే తినాలి అని చెప్పి ఎవరైనా బలవంతం చేస్తే ఎంత హాస్యాస్పదంగా ఉంటుందో అదేవిధంగా నేను నడిచే బాట, నేను కొలిచే వ్యక్తి అందరూ కొలవాలి, లేకపోతే అందరూ కూడా అధములు మూర్ఖులు అని చెప్పి వాళ్ళపైన యుద్ధం చేసే ఒక నేజం ఏదైతుందో ఆ విధమైన ఒక ఆలోచన ఈ దేశంలో చెల్లదు. ప్రపంచంలో ఏ దేశంలో చెల్లని ఈ దేశంలో మాత్రం సర్వధర్మ సమభావన ఏదైతుందో అదే ఏక సత్య ప్రతిపాదన. ఆ విధంగా ముందుకెళ్లే విధంగా ఈ దేశం తయారవ్వాలి. ఇంకా ధర్మం పైన మనం కొట్టుకునే పరిస్థితి, మతం పైన మనం కొట్టుకునే పరిస్థితి, నా మతం గొప్ప అనే ఒక ఆలోచన, దీనిపైన అనేక రకాల చర్చలు జరగాల్సిన అవసరం లేదు. ఈ దేశంలో అన్ని ధర్మాల్ని అన్ని మతాల్ని ఒకేలా చూసే ఒక సంస్కృతి ఉంది, అదే భారతీయ సంస్కృతి. ఆ విధంగా ఈ యొక్క భారతీయ సంస్కృతికి అతి మూలం ఏమిటంటే ఈ భూ ఈ పుడమి నా తల్లి నీ నామే పుత్రుడిని కనుక ఆ విధంగా ఈ యొక్క భూమి పట్ల అందరికీ కూడా ఒకే రకమైన భావన, ఆ భూమి తప్ప ఇంకేది ముఖ్యం కాదు. Nation first, party next, self last అనే సిద్ధాంతం ఏదైతే భారతీయ జనతా పార్టీ అవలంబిస్తుందో తప్పనిసరిగా అదే అందరికీ తారక మంత్రం కావాలి. నేషన్ ఫస్ట్ అనేది ఆ యొక్క ప్రిన్సిపల్తోనే అందరూ కూడా మత విభేదాలు, కుల విభేదాలు అన్నీ కూడా పక్కన పెట్టి ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా మనందరం పునరంకితం కావడానికే ఈ యొక్క గణతంత్ర దినోత్సవ వేడుకలు ఆ విధంగా పెద్ద ఎత్తున ఇవాళ దేశానికి సంబంధించిన ఏదైతే రాజధానిలో పెద్ద ఎత్తున అన్ని రాష్ట్రాల యొక్క శకటాల ప్రదర్శన, అన్ని కవాతు లాంటి అనేక అంశాలతో పాటు విదేశీ ప్రతినిధులు తీసుకొచ్చి దేశ వైభవాన్ని చూపించే గొప్ప కార్యక్రమం కనుక ఆ కార్యక్రమానికి మనం అందరం గర్వించాలి. భారతదేశం చాలా ప్రగతి పదాన్ని ముందుకెళ్తుంది. మన ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఆత్మ నిర్భర్ భారత్ వైపు అడుగులు వేస్తుంది. రెండు వేల నలభై ఏడు కల్లా వికసిత భారతంగా తయారవుతుంది. ఒక డెవలప్డ్ నేషన్గా ప్రపంచంలో నెంబర్ వన్ దేశంగా మారబోతుంది. అమెరికా కానీ, యూరోప్ కానీ, గతంలో రష్యా లాగా మిగతా దేశాలపైన శోషణ కాకుండా అన్ని దేశాలని పోషణ చేయాలి అని చెప్పి, విశ్వగురు స్థానంకి వెళ్ళాలి అని చెప్పి ఆ ఆకాంక్ష ఆ ఆకాంక్ష నెరవేర్చుకోవడానికి ప్రతి భారతీయుడు నడుం బిగించాలని చెప్పి సబ్ సబ్కే సాత్ సబ్కా వికాస్ సబ్కా ప్రయాస్ అరే సబ్కా విశ్వాస్, ఆ విధంగా అందరి విశ్వాసంతో అందరి ప్రయత్నంతో ఆ లక్ష్యాన్ని సాధించాలని చెప్పి మీ అందరిని కోరుకుంటున్నాం. ఆ విధంగా నరేంద్ర మోడీ గారి కలని సాకారం చేసే దిశగా అడుగులు వేస్తాం.
రైట్ అమ్మా, thank you.